దసరా పర్వదినాల్లో mandapalli saneswara స్వామి వారి యొక్క ఆలయంలో పార్వతీదేవి వారు ఈనాడు సరస్వతీదేవి అలంకరణతో అలంకరింపబడిన ఈ రోజున శరన్నవరాత్రుల్లో భాగంగా ఈ రోజున ఉచిత సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఇక్కడ నిర్వహించబడటం, ఎందరో తల్లులు తండ్రులు వారి పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ జరిగే అక్షరాభ్యాస కార్యక్రమంలో పాలు పంచుకోవడం, ఈనాడు పిల్లల చేత అక్షరాభ్యాసం చేయించే అదృష్టం నాకు కలగడం చాలా ఆనందంగానూ సంతోషంగానూ ఉంది. ఈ దసరా మహోత్సవంలో పిల్లల చేత అక్షరాభ్యాసం చేయించడం రేపు పిల్లల భవిష్యత్తుకి ఎంతో సరస్వతీదేవి అమ్మవారి యొక్క ఆశీస్సులు మెండుగా ఉంటాయని నేను కోరుకుంటా ఉన్నాను. వసంత పంచమి రోజున దసరా శరన్నవరాత్రుల్లో అమ్మవారు సరస్వతి అంశతో ఉన్న రోజు ఈ కార్యక్రమం చేయడం అనేది చాలా శుభప్రదం. అది ఈ రోజున మందేశ్వర స్వామి, శనేశ్వర స్వామి ఆలయ అధికారులు చేపట్టడం వారిని అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే జ్ఞానాన్ని ప్రసాదించే తల్లి సరస్వతి అమ్మవారు. ఆ తల్లి యొక్క ఆశీస్సులు ఉండాలి అనేది ఈ రోజున అమ్మవారు సరస్వతి అంశతో అలంకరించబడిన ఈ రోజున అది నిర్వహించడం, పిల్లలు రేపు బాగా విద్యావంతులై గొప్పవారై వారి జీవితాల్లో స్థిరపడి బాగా చదువు నేర్చుకునే విధంగా ఈనాడు ఈ ఆలయంలో అక్షరాభ్యాసం పొందిన పిల్లలందరూ ఉన్నతమైన భవిష్యత్తును పొందాలని ఆ అమ్మవారి సరస్వతి అమ్మవారి ఆశీస్సులు మెండుగా నిండుగా ఆ పిల్లలందరికీ కలగాలని వారిని కోరుకుంటూ పిల్లల్ని ఆశీర్వదిస్తూ ఇవాళ అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించిన దేవస్థాన అధికారులకు కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం మందపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మందేశ్వర శనేశ్వర స్వామివారి దేవస్థానం నందు పార్వతీదేవి వారు కూడా సరస్వతి రూపంలో ఈరోజు మూలా నక్షత్రం కావున పార్వతీ అమ్మవారికి మూల సరస్వతీదేవి అలంకారం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి ఈరోజు ఉచిత అక్షరాభ్యాసం, చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం, సరస్వతి పూజ కాబట్టి ఈరోజు స్పెషల్ ఉచిత అక్షరాభ్యాసం మరియు పిల్లలకి పుస్తకాల పంపిణీ, పెన్ను పెన్సిల్ పుస్తకాల పంపిణీ మరియు ఆడవారి ఆడపడుచులందరికీ ఉచిత కుంకుమ పూజ, అనంతరం అన్నదాన ప్రసాదం జరుపుబడును. కావున ఈ మొత్తం ఈ కార్యక్రమానికి ప్రధానంగా మా ఎమ్మెల్యే బండారు సత్యానందరావు గారు ప్రత్యేకంగా కృషి చేసి అందరినీ చక్కగా పూజలు చేయించమని ఆయన చెప్పారు. అందరికీ గ్రామ గ్రామాన్ని ఇవాళ ఈరోజు 500 మంది మహిళలు, 300 మంది బాలలు, ఇంచుమించు 50 మంది అక్షరాభ్యాసం చేయించుకున్నారు. చాలా కార్యక్రమం చాలా చక్కగా జరిగింది. అందరూ కూడా ప్రెస్ మిత్రులు కూడా మీకు కూడా అభినందనలు.
సౌభాగ్యమధ్యే దత్వాయాధార్ధం
కొద్ది అనుకోండి.
ఓం ఆయుర్దాగ్నే. ఓం శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే.
వెంకటేశ్వర గారు, మీరు అనుకుంటారు, మీరు అనుకోండి, ఆ పక్క ఉండండి. ఏంటండి ఫోను ఆడలేదు? వస్తుంది.
అటు ఎదురమ్మా, అక్కడ ఆగమని నిమిషాలు ఆగమని చెప్తాను. అందుకే వాళ్ళు వచ్చేస్తున్నారు అటు నుంచి. అటు నుంచి వాళ్ళు ఇచ్చుకుంటూ వచ్చేస్తున్నారు. సార్ నుంచి పంపించి జనం పడేసి చేద్దాం. వెనకాల రిపోర్టర్లోనే నాయకులు పడుతున్నారు. అయ్యింది మనకి లేకపోతే వాడడానికి లేకుండా.
అవి మనకు అనవసరం.
ఏమ్మా, కొంచెం పక్క ఉండండి.
వెనక్కి.
ఏమా, మధ్యలో చేతులు.